చోరీ కేసులో పోలీసులు విచారణలో పురోగతి లేదంటూ ఓ వ్యక్తి సోషల్ మీడియాలో వీడియో పోస్ట్ చేశాడు. పల్నాడు జిల్లా బెల్లంకొండ అడ్డరోడ్డు వద్ద మల్లికార్జున అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. అయితే ఈ ఏడాది జూలై నెలలో మల్లికార్జున ఇంట్లో చోరీ జరిగింది. భార్య ఆరోగ్యం పాడవడంతో గుంటూరులోని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లొచ్చేలోపు దొంగతనం జరిగింది. బీరువా తాళాలు పగలగొట్టి బంగారం, నగదును ఎత్తుకెళ్లారు. దీంతో స్థానిక పోలీస్ స్టేషన్లో మల్లికార్జున ఫిర్యాదు చేశారు. అయితే చోరీ జరిగి అప్పటికే 4 నెలలవుతుందని, కానీ కేసులో మాత్రం ఎలాంటి పురోగతి లేదని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. సోషల్ మీడియా వేదికగా తన గోడును సెల్ఫీ వీడియో ద్వారా ఎస్పీకి తెలియజేశాడు.
పల్నాడు జిల్లా ఎస్పీ గారికి నా హృదయపూర్వక నమస్కారములండి. నా పేరు మల్లికార్జున, మాది Bellamkonda ఎక్స్ రోడ్ అండి. జూలై 29వ తారీఖు నా భార్యకి కంటి సమస్య వల్ల హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ లేట్ అయ్యింది. ఆ రోజు మా అత్తగారింట్లో ఉండి తర్వాత రోజు భోజనం చేసిన కానించి 12-1 గంటల మధ్యలో బయలుదేరాము. అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం అయ్యింది. ఇంటి తలుపులు అన్నీ ఓపెన్ చేసి తాళాలు పగలగొట్టి ఓపెన్ చేసి ఉన్నాయి. బీరువా కూడా పగలగొట్టి బట్టలు అన్ని వస్తువులు చిందరవందరంగా ఉన్నాయి. అది చూసి భయపడి ఏం చేయాలో అర్థం కాక స్థానిక పోలీస్ స్టేషన్లో వెళ్ళి ఫిర్యాదు చేశాము. ఇప్పటికీ 4 నెలలు అయింది. దీనిపై మాకు ఎటువంటి సమాచారం రాలేదు. మాది రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. మా నాన్నగారు కూడా రీసెంట్లీ 4 సంవత్సరాల క్రితం చనిపోయారు. మా అమ్మ, నేను, నా భార్య ఏదో జీవనం కొనసాగిస్తున్నాము. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూ నిలబడుతూ నా వంతుగా నేను ఏదో నా బతుకు నేను బతుకుతున్నాను. ఇప్పటి వరకు ఒక దెబ్బ అంటే ఇప్పుడు జరిగింది నేను కోలుకోలేని దెబ్బండి. దాదాపు జూలై 30వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు దాకా కనీసం ఇంట్లో సరుకులకి కూరగాయలు కూడా లేని పరిస్థితి సార్. ఏదో మాది క్యాటరింగ్ వల్ల రోజు మార్చి రోజు లేకపోతే ఏదో రకంగా ఆర్డర్స్ రావడం వల్ల తినడానికి ఏదో విధంగా జరుగుబాటు అయింది. స్టిల్ ఈరోజు కూడా బాబుకి కానీ నా భార్యకి కానీ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలన్నా జేబులో డబ్బులు ఎత్తుక్కునే పరిస్థితి ఏర్పడింది. మొత్తం పోగొట్టుకున్నానండి. ఇప్పుడు దాకా మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బులు, నేను సంపాదించిన డబ్బులు ప్రతి ఒక్కటి కనీసంలో కనీసం నర్సరావుపేట, గుంటూరు మీ దగ్గరికి రావడానికి కూడా, మిమ్మల్ని కలవడానికి కూడా నా దగ్గర రూపాయి లేని పరిస్థితి అండి. అందుకే సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేయాలని చేస్తున్నాను. రీసెంట్లీ మా అమ్మ కూడా ఒంట్లో బాగోక LOC ద్వారా సర్జరీ చేయించానండి. దయచేసి మీరు దీనిపై చర్య తీసుకోండి. ఇప్పటికీ నేను దాదాపు 30-40 సార్లు పోలీస్ స్టేషన్ గుమ్మం దక్కాను. ఒక పురుగును చూసినట్టు చూస్తున్నారు, సరైన సమాధానం చెప్పరు. ఫ్రెండ్లీ పోలీస్ అంటారు. ఫ్రెండ్లీ పోలీస్ కాదు, జేబులో డబ్బులు ఉంటేనే పోలీస్ అనే రకంగా ఉన్నారు సార్. మీ వద్దకు వస్తే ఏదో న్యాయం జరిగిద్దని నేనేదో పెడుతున్నాను సార్. దయచేసి దొంగల్ని పట్టుకొని మా సొమ్మును మాకు అందజేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను సార్.